వచ్చేమను. హలో, ఏంటి? ఆ, మాట్లాడదాం, ఇవాళ మాట్లాడదాం, ఒక గంటలో వచ్చేస్తాం. ఇక్కడ ఈ ప్రోగ్రాం చేస్తానండి మామూలుగా.
పేదలకు ఇవ్వాలి. హైదరాబాద్ భూదాన్ వారు ఇచ్చిన పట్టాలు ఖచ్చితంగా అమలు చేయాలి. హైదరాబాద్ వారు భూదాన్ బోర్డు వారు ఇచ్చిన పట్టాలు ఖచ్చితంగా అమలు చేయాలి. హైకోర్టు ఆర్డర్ను ఖచ్చితంగా అమలు చేయాలి. హైకోర్టు వారి ఆర్డర్ను ఖచ్చితంగా అమలు పరచాలి. జేఎన్ఆర్ఎం పరింతలక కొండపొడుపు.
పేరు Kusireddy Ganeswararao, C P I M L Vinod Mishra organising committee కార్యదర్శిని. వేళ ఏలేశ్వరంలో ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి ర్యాలీగా బయలుదేరి అలాగే బాలాజీ చౌక్ సెంటర్లో నిరసన కార్యక్రమం నిర్వహించి ఏలేశ్వరం మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద మహాధర్నా నిర్వహించడం జరిగింది. ఈ మహాధర్నా ప్రధాన ఉద్దేశం ఏమిటంటే ఏలేశ్వరం మండలంలో నాలుగు ప్రధానమైనటువంటి ప్రజా సమస్యలైనటువంటి డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో అనేక సార్లు మండల తహసీల్దార్ వారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి వీళ్ళందరికీ ఒక్క కూడా మాకు ఈ యొక్క అధికారుల నుంచి పరిష్కారం. అందులో ప్రధానమైనటువంటి సమస్యలు ఏంటంటే ఈ యొక్క ఏలేశ్వరం మండలంలో ఉన్నటువంటి ఎంతడక అలాగే జేఎన్నవరం గ్రామస్తులు గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇరవై సంవత్సరాల నుంచి కొండపోటు సాగు చేసుకుంటా ఉన్నారు. ఆ కొండపోటు భూమి అడ్డతీగల మండల పరిధిలో, అది రాజవొమ్మంగి రేంజ్ పరిధి, అది అయిపోయి ఉంటే ఆ గ్రామ సభ తీర్మానం కూడా జరుగుంటే అక్కడ ఇద్దరు ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా దెబ్బలాడుకుని పెట్టేశారు తప్ప ఇంతవరకు ఇవ్వలేదు. ఈ మధ్య కాలంలో గ్రామ సభ జరిగింది, దాన్ని ఆన్లైన్లో నమోదు చేయమని కూడా చెప్పడం జరిగింది. అది ఆన్లైన్లో నమోదు చేయడానికి ఇక్కడ మండల తహసీల్దార్ దగ్గర నుంచి రికమెండేషన్ లెటర్ వెళ్ళాలని చెప్తా ఉన్నారు. తక్షణం ఆ సమస్యని ఈ యొక్క అధికారులు నిర్వహించకపోతే మేము అంచెలుగా ఉద్యమాన్ని తీవ్రతం చేసి వంట వార్పు కూడా ఈ మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద నిర్వహిస్తామని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఒక పక్క రైతు భరోసా కూడా ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క గిరిజనులకు పడ్డం లేదు, ఇది చాలా అన్యాయమని చెప్తా ఉన్నాం. మరో పక్క ఏంటంటే మాజేటి వారి సీలింగ్ భూమి ఏదైతే ఉందో జేఎన్వరంలో తొమ్మిది ఎకరాల భూమి అది ఆక్రమించుకుని అక్కడ ఉండేటువంటి జగన్మోహన్ రావు అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఆక్రమించుకుని అది అమ్మకం పెడతా ఉన్నాడో, అది కుటుంబ సభ్యుల పేరున పెట్టారు. అది హైకోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది పేదలకు పంచమని. ఎప్పటి వరకు కూడా ఈ యొక్క మండల తహసీల్దార్ వారు సర్వేని పంపి సర్వే చేయించలేదు. అంటే ఈ యొక్క మండల తహసీల్దార్ వారు కూడా వాళ్ళలో కుమ్మక్కైపోయి ఉన్నారా అనేటువంటిది మాకు అనుమానంగా ఉందని మేము తెలియపరుస్తా ఉన్నాం. అలాగే ఇక యార్లగడ్డ సత్యనారాయణ చౌదరి అనే వ్యక్తి విజయవాడ అయింది. ఆయన ఇరవై ఆరు ఎకరాలు సీలింగ్ భూమి గయ్యాలి, అది కొంత సొంత భూమి కొని ఆ భూమిని పిల్లల పేరుని, వాళ్ళ భార్య పేరుని, అందరి పేరుని కూడా తప్పుడు రిజిస్ట్రేషన్ చేసి చేసుకుని ఎకరం యాభై లక్షల రూపాయలకి అమ్మకానికి సిద్ధం చేసి ఉన్నాడు. ఆ భూమిని ఎనభై ఆరు మందికి ఏలేశ్వరం, జేఎన్వరం అక్కడ పేదలందరికీ కూడా అరెకరం చొప్పున పంచిపెట్టమని మేము హైకోర్టును కూడా ఆశ్రయించాం. ఇంతవరకు కూడా వాళ్ళకి నోటీసులు ఇవ్వలేదు. ఎంఆర్ఓ గారు ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ ఉందా లేదా అని మాకు డౌట్ వేస్తా ఉంది. ఎందుకంటే మేము పెట్టిన ప్రతి పిటిషన్కి వాళ్ళకి నోటీసు పంపి మాకు ఎండార్స్మెంట్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఈ ఎంఆర్ఓలకు ఉంది. కానీ ఆ పని ఎందుకు చేయటం లేదు ఈ మండల అధికారులు? అంటే ఈ యొక్క భూస్వామి అధికారులతో కుమ్మక్కైపోతున్నారా అసలు ఏంటి మాకు అర్థం కావటం లేదు. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నంతకాలం అనేక ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడైనా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మాకు న్యాయం జరుగుద్దని నమ్మకంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. మరో పక్క మన ఏలేశ్వరం మండలంలో ఉన్నటువంటి తిరుమాలి గ్రామం, ఆ తిరుమాలి గ్రామంలో వాగువారి కుటుంబీకులు భూమి ఎక్కువైపోయి వాళ్ళు భూదాన బోర్డుకి రాశారు. ఆ భూదాన బోర్డుకి రాసింది వీళ్ళు బినామీ పేర్లు కొంతమంది ఊళ్ళోని ఉద్యోగస్తుల పేర్లు పెట్టి వాళ్ళే పొన్నికిచ్చుకుని వాగు గున్నబాబు అది అనుభవంతో ఉన్నాడు. దీన్ని హైదరాబాదు భూదాన బోర్డుకి తెలియపరచగా వాళ్ళు నోటీసులు పంపి అనర్హులందరినీ రద్దు చేసి అక్కడ దళితులకి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలు పట్టుకుని మేము ఎంఆర్ఓ ఆఫీస్కి వస్తే మేము పరిశీలిస్తున్నామని రెండు సంవత్సరాల నుంచి వేధిస్తున్నారు తప్ప ఆ యొక్క పట్టాల ద్వారా వాళ్ళ పేరుని అడంగంలో ఉన్నటువంటి పాత వాళ్ళ పేరుని రద్దు చేసి బ్లాక్ లిస్ట్ లో పెట్టకుండా ఈ ఎంఆర్ఓ గారు పోయిన ఎంఆర్ఓ గారు యాభై వేల రూపాయలు లంచం అడిగినట్లు మాకు తెలిసింది. మొన్న మారిపోయిన ఎంఆర్ఓ గారు ఆయన మరి ఎందుకు ఇలా చేస్తున్నారో మాకు అర్థం కాలేదు. ఆ ఎంఆర్ఓపై చర్యలు తీసుకుని అక్కడ పట్టాలు ఉన్నటువంటి ఈ యొక్క తిరుమల దళితులకు ఆ భూమి హ్యాండ్ చేయకపోతే ఉద్యమం తీవ్రతం చేస్తామని.